బీజేపీ వర్సెస్ తెరాస అన్నట్టు సాగుతున్న పోరును మార్చేలా రేవంత్ వ్యూహాలు రచిస్తున్నారు. అలాగే పార్టీలోనూ కొత్త జోష్ తెచ్చేలా అడుగులు వేస్తున్నారు. పార్టీలో తనంటే పడని సీనియర్లను, తనతో తీవ్రంగా విభేదిస్తున్న సీనియర్లతో ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా కలుస్తున్నారు. ఇందులో భాగంగానే నల్గొండ జిల్లాలో గట్టి లీడర్ ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనూ భేటీ అయ్యారు. స్వయంగా కోమటిరెడ్డి ఇంటికి రేవంత్ వెళ్లారు. పీసీసీ అధ్యక్షునిగా రేవంత్తో పాటు కోమటిరెడ్డి కూడా గట్టిగా ప్రయత్నం చేశారు. అయితే అధిష్టానం మాత్రం రేవంత్ను సెలెక్ట్ చేసింది. అప్పటి నుండి వీళ్ళిద్దరూ పెద్దగా కలుసుకోలేదు. రేవంత్ పీసీసీ అధ్యక్షునిగా ఉన్నంత వరకు గాంధీభవన్కు కూడా రానంటూ భీష్మ ప్రతిజ్ఞ చేశారు. అప్పటి నుండి చాలా విషయాల్లో రేవంత్ను కోమటిరెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయితే ఆ తర్వాత రెండు మూడు సందర్భాల్లో పక్కపక్కనే కనిపించి శ్రేణులకు జోష్ను నింపారు. అయితే కేసీఆర్ నల్లగొండ పర్యటనలో కోమటిరెడ్డి వ్యవహారం మరోసారి రచ్చలేపింది. ఇలాంటి పరిస్థితిలో కోమటిరెడ్డి ఇంటికి రేవంత్ వెళ్లడం ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ అనే చెప్పాలి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ చాలా పట్టున్న నేతలనే చెప్పాలి. అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా, తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళిద్దరూ పార్టీ బలోపేతానికి చిత్తశుద్ధితో పనిచేస్తే పార్టీకి జిల్లాలో మంచి రిజల్ట్ వస్తుందని అందరూ అనుకుంటున్నారు. కారణం ఏదైనా రేవంత్ స్వయంగా కోమటిరెడ్డి ఇంటికి వెళ్లి చాలాసేపు మాట్లాడారు. రేవంత్కి కోమటిరెడ్డి బ్రదర్స్కి మధ్య సర్దుబాటు అయితే ఇంకా కొందరు సీనియర్లను దారిలోకి తెచ్చుకోవటం అదేమంత పెద్ద కష్టం కాదు. వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి లాంటి వాళ్లను అధిష్టానమే సర్దుబాటు చేస్తుంది. సీనియర్లంతా రేవంత్ నేతృత్వంలో ఒక్కతాటిపైకి వస్తే కాంగ్రెస్కు మంచి ఊపు రావటం ఖాయమనే అనుకుంటున్నారు. అందుకే రేవంత్ వేసిన ఈ ముందడుగు పట్ల అధిష్టానం కూడా హర్షం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.